Welcome to DRUSHYAM NEWS. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఉన్నాం. గత 2 రోజులుగా జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. మనతో పాటు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి మాదాసు మధు గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్, రాజకీయాల్లోకి రావడం ఫస్ట్ టైమా? అంటే ఇప్పుడు నామినేషన్ వేయడము ఫస్ట్ టైమా? రాజకీయాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
మేడం, లాస్ట్ 7 years back కూడా నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. త్రుటిలో ఆ దేవుడి దయ వల్ల త్రుటిలో తప్పుకోవడం జరిగింది.
ఓకే.
మళ్ళా ప్రజల కోసం సేవ చేద్దామని సదుద్దేశంతో మళ్ళా ఈసారి కూడా నామినేషన్ వేయడం జరిగింది మేడం.
అలాగే మీరు స్వతహా రాజకీయాల్లోకి వచ్చారా, లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇంతకు ముందు రాజకీయాల్లో ఉండడం జరిగిందా?
లేదు మేడం, నేను చాలా అంటే సంఘ సేవ చేసిన, అంటే పద్మశాలి సంఘంలో ఒకసారి సెక్రటరీ, క్యాషియరు, పద్మశాలి మండల అధ్యక్షుడిగా చేయడం జరిగింది. నాకేంటంటే ప్రజలకు ఒక ఇంటెన్షన్ ఏంటంటే ప్రజలకు సేవ చేయడం, పేద ప్రజలు బతకాల, వందల వేల మంది పేద ప్రజలు బతకాలన్న ఆశయం. నేను పబ్లిక్లో ఉన్నా కానీ నాకు అధికారం అంటే ఇస్తూ దాన్ని ఏంటంటే సేవ చేసే భాగ్యం నాకు కలుగుతుందని కోరుకుంటున్నాను.
సార్, అదే విధంగా రాజకీయాల్లో అతి తక్కువ ఓట్లతోని అప్పుడు లాస్ట్ టైం మీరు ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల కోసం ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా?
చేసినాం మేడం. ప్రజలతోనే మమేకం ఉంటూ వాళ్ళ సాధక బాధంగా ఎవరైనా పిలిచిన వెంటనే వాళ్ళ కోసం పోతూ వాళ్ళకు నాతో చేతనైనంత గుడికి కానీ బడిలకు కానీ ఏవి కానీ సేవ చేయడం జరిగింది.
అదే విధంగా ప్రచారం ఒక 2 రోజుల నుంచి అయితే మీరు చేస్తా ఉన్నారు. మీకు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి ముఖ్యంగా ఏదైనా మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఏదైనా వినబడడం జరిగిందా?
మేడం. చాలా ఉన్నది ఇక్కడ దరిపెల్లా ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. మురికి కాలువలు తీసుకోవచ్చు, డ్రైనేజీ, చెత్త ట్రాక్టర్ రావడం, ఇట్లా గవర్నమెంట్ ద్వారా వచ్చే లబ్ధి పథకాలు కూడా అసలైన అర్హులకు వస్తలేవు అన్న కొద్దిగా చూడు, నువ్వు పేదల గోసైన వ్యక్తివి కాబట్టి నీ అసలు వ్యక్తి వస్తే ఖచ్చితంగా పేదలకు న్యాయం జరుగుతుందని మా అక్క చెల్లెలు, అన్నదమ్ములు, పెద్దలు అందరూ మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదిస్తున్నారు.
ఓకే. అదే విధంగా మీరు ప్రజల వద్దకు మీరు ప్రచారంలో వెళ్ళినప్పుడు మీరు ఏదైనా మేనిఫెస్టో రూపొందించుకొని వెళ్తున్నారా? ఎలాంటి హామీలు ఇస్తున్నారు ఓటర్లకు?
మేడం, నా మేనిఫెస్టో ఇక్కడ స్పష్టంగా తెలియజేయండి. నేను తెలంగాణ రాష్ట్రంలో ఉత్తమ గ్రామ పంచాయతీ నిర్మించాలని నా కోరిక. మెయిన్ అంటే లంచం అనేది తీసుకున్నాను. నిస్వార్థంగా 5 సంవత్సరాలు గ్రామ పంచాయతీ ప్రజలదే, దాంట్లో ఓన్లీ సేవకుడిగా వస్తున్నా. ఇక్కడ నా మేనిఫెస్టో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే నా అక్క చెల్లెలు మెయిన్ వృద్ధులు, వికలాంగులు పోస్ట్ ఆఫీస్ దగ్గర పడిగాపులు కడుతున్నారు, అక్కడ పట్టించుకునే నాదులు లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని నా సొంత ఖర్చుతోని వాళ్లకు 5 ఏరియాలుగా టేబుల్స్ వేసి అక్కడనే సేవలు అందిస్తా.
ఉమ్,
మరియు మంచినీటి వసతి లేదు, ప్లాట్లలో తీసుకొని ఎక్కడికైనా మంచినీటి వసతి లేదు, మురికి కాలువలు శుభ్రం చేయడం లేదు, వీధి దీపాలు, ఇవన్నీ చాలా ఉన్నాయి మేడం నా మేనిఫెస్టోలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మేనిఫెస్టోని పబ్లిక్లకు డోర్ టు డోర్ తీసుకోవడం జరిగింది మేడం.
ఉమ్,
కంపల్సరీ నా ఆశయం ఒకటే, వీళ్ళు పబ్లిక్ పేద ప్రజలు బతకాల.
ఉమ్. ఓకే. ఇప్పుడు అదే విధంగా ప్రచారం చేస్తా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీతో పాటు అంటే మీ మీ అనుచరులు కావచ్చు, అంటే మీకు మంచి మాట ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా మీకు ప్రచారంలోకి వస్తున్నారు. అలా కాకుండా కొందరు ఉంటారు, మమ్మల్ని ప్రచారంకి పిలుస్తున్నారు కదా మరి మాకేంటి అని కూడా కొందరు ఉంటారు. ఓటుకు నోటు గురించి మీరు ఏమంటారు?
నేను ఏమంటున్నా మేడం, ఓటుకు నోటు అనేది అదే చెప్తున్నా, పబ్లిక్ చెప్తున్నా, డబ్బులకు మోసపోకండి దయచేసి.
ఉమ్.
5 సంవత్సరాలు ఒక్కసారి నిస్వార్థంగా మీ ఓటు అనే వజ్రాయుధాన్ని నిజాయితీపరుడైన నాకు వేస్తే 5 సంవత్సరాలు రూపాయి తీసుకోకుండా నిస్వార్థంగా సేవ చేస్తాను, ప్రజలకు నిస్వార్థంగా చెప్పేస్తున్నాం మేడం.
ఓకే. అదే విధంగా ఇప్పుడు మీరు సెకండ్ టైం నామినేషన్ వేశారు. ఇంతకు ముందు ఉన్న పాలకులు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు గ్రామంలో, ఎంతవరకు ఫుల్ఫిల్ అయ్యాయి?
మేడం, వాళ్ళు అభివృద్ధి చేయకపోవడం వల్లనే నేను మళ్ళీ రావడం జరుగుతుంది.
ఉమ్,
వాళ్ళు అభివృద్ధి చేస్తే నేను ఎలా కాంటెస్ట్ చేసే వ్యక్తిని కాదు.
ఉమ్,
ఎక్కడ చూసినా అరగోస పడుతారు పబ్లిక్, అరే ఎక్కడ చూసినా అభివృద్ధి లేదు అన్న, నీ అటువంటి వ్యక్తి వస్తే చాలా మంచిగా ఉంటుంది, పబ్లిక్ సేవ కోరే వ్యక్తి వస్తే చాలా మంచిగా ఉంటుందని పబ్లిక్లో వాయిస్ తీసుకొని ముందుకు రావడం జరిగింది మేడం.
ఉమ్, ఉమ్. ఓకే. చివరిగా గ్రామస్తులందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే మేడం, ఒక్కసారి మీ ఓటు అనే వజ్రాయుధని దయచేసి దండం పెట్టి చెప్తున్నా, సరి అయిన నేను నిజాయితీ పరుణ్ణి చెప్తున్నా, ఒక్క రూపాయి తీసుకుంటా 5 సంవత్సరాలు నిస్వార్థంగా సేవ చేస్తా అని చెప్తున్నాను. ఒక్కసారి పర్సు గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తే 5 సంవత్సరాలు రూపాయి తీసుకోకుండా నిస్వార్థంగా సేవ చేస్తాను మనం వేసుకుంటాం.
మధుకే, మాదాస్ మధుకే, గుర్తుకే.